అంటే ఈ అమ్మకు బిడ్డలుగా పుట్టినందుకు మీరు సిగ్గుపడుతున్నారు.
అవును.
ఈవిడ అమ్మ అని పిలవడానికి మీకు నోరు రావడం లేదు.
అవును.
ఈవిడ మీ అమ్మ కాదని తేలిపోతే మీకంతా గౌరవం వస్తుంది.
అందులో సందేహం ఏమిటి?
న్యాయమే. సరే, అలా రాసివ్వగలరా?
ఎందుకు?
8 లక్షల కోసం.
ఎవరిస్తారు?
నేను ఇస్తాను.
<laughs> నువ్విస్తావా?
అవునరా, మా అమ్మ కోసం 8 లక్షలే కాదు ఎన్ని కోట్లు కావాలని నేను ఇస్తాను. కానీ మీరు నాకు రాసి ఇవ్వాలి.
ఏమని?
ఇక మీదట ఈవిడ మా అమ్మ కాదు, 8 లక్షల రూపాయలు తీసుకుని మా కన్న తల్లిని ఆవిడ పెంచిన కొడుక్కి మేము అమ్మేశాం అని రాయాలి. డబ్బు తీసుకుని నేను చెప్పినట్టు రాసివ్వండి.
వీళ్ళు మన అమ్మాయిని విరోధి కమ్మడం కంటే నన్ను నా బిడ్డ కమ్మడంలో తప్పులేదు. రాము చెప్పినట్లు పత్రాలు రాయించండి.
రాజలక్ష్మి.
ఇవ్వండి. దీని మీద సంతకాలు పెట్టి డబ్బు తీసుకోండి.
అమ్మా వద్దమ్మా, ఆ రోజు ఈ డబ్బు పిచ్చి పట్టుకుని వీళ్ళు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు నా మనసు ఏమైనా బాధపడిందో తెలుసా? నా దగ్గర కానీ డబ్బు ఉండి ఉంటే ఈ విధాన ముఖాన్ని విసిరి కొట్టి మా అమ్మ నాతో తీసుకుపోయేవాడిని కదా అని. అప్పుడు నాకు స్థితి లేదు, ఇప్పుడు వచ్చింది, సాధించాను. అంతేనమ్మా, పోనిండమ్మా.
నువ్వు నా మీద చూపించే ప్రేమ నిజమైందైతే దీని మీద సంతకాలు తీసుకునే డబ్బు ఇవ్వాలి.
అమ్మా కోప్పడకండమ్మా, వీళ్ళెవరు? నా తమ్ముళ్ళు.
రాము,
అమ్మా, కోడి పిల్ల రెక్కలు చాచి తల్లిని మించిపోగలదా?
వీల్లేదని నాకు తెలుసు. అందుకే ఫ్యాక్టరీని వాళ్ళకి అప్పగించాను. వ్యాపారంలో నష్టం వచ్చి ఆ నష్టం తీర్చడానికి ఈ ఇల్లు ఫ్యాక్టరీ అమ్మేసినా నేను క్షమించాను. కానీ నేను కన్న బిడ్డని డబ్బు కోసం అమ్మాలని చూస్తున్నానే, అదే నేను క్షమించలేకపోతున్నాను. డబ్బు డబ్బు అని పిచ్చి పుట్టిన వీళ్ళు బంధం కోసం ఏడవాలి. చేసిన తప్పుకు శిక్షగా దీని మీద సంతకాలు పెట్టాలి.
కుడికాలు ముందు పెట్టరా అమ్మా.